అన్న అన్న.
ఇది ఆదివారమా?
అన్న, ఒకసారి కామెంట్ చదువు అన్న.
అన్న, మా డాడీకి ఫంక్షన్లో చేసే చికెన్ ఫ్రై అంటే చాలా ఇష్టం అన్న, కొంచెం తక్కువ క్వాంటిటీలో చికెన్ ఫ్రై చేసి చూపిస్తారా ప్లీజ్ అన్న. సరే అండి, చేసేద్దాం. ముందుగా కడాలకి కొద్దిగా ఆయిల్ పోసుకోమ్మా. ఇప్పుడు దీంట్లోకి నాలుగైదు పట్టా లవంగం యాలకులు వేసుకోవాలి. అలాగే దీంట్లోకి ఆరేడు పచ్చిమిరకాయలు, కొద్దిగా సన్నగా కట్ చేసుకున్న ఎర్రగడ్డ, కరివేపాకు వేసుకొని బాగా రోస్ట్ చేసుకోవాలి. ఆనియన్ కొద్దిగా రోస్ట్ అయిపోయినాక దీంట్లోకి 100 గ్రాముల అల్లం తెల్లగడ్డ పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా పసుపు, రాళ్ళు వేసి ముందుగా కడిగి పెట్టిన చికెన్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్లోకి chilli powder, chicken masala, garam masala, ఓన్గా దంచుకున్న ధనియాల పొడి, కొద్దిగా కస్తూరి మేతి వేసుకోవాలి. ఈ చికెన్లోకి కొద్దిగా కూడా వాటర్ వేసుకోకూడదు. చికెన్ రోస్ట్ అయిందంటే ఆటోమేటిక్గా ఫుల్గా వాటర్ వస్తాయి. చికెన్ అయితే దగ్గర దగ్గర 80% దాకా రోస్ట్ అయిపోయింది. ఇప్పుడు దీంట్లోకి మళ్ళీ ఇంకొద్దిగా చిల్లీ పౌడరు, ఓన్గా రెడీ చేసుకున్న ధనియాల పొడి, కొద్దిగా మిరియాల పొడి, కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర, కొద్దిగా నెయ్యి పోసుకోవాలి. ఈ చికెన్ మొత్తాన్ని ఇంకొక 2 నిమిషాలు బాగా రోస్ట్ చేసుకుంటే మన చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. ఒక్కసారి చికెన్ ఫ్రై చూడండి ఎంత బాగుందో, నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి. సేమ్ ఇలాగే క్యాటరింగ్ స్టైల్లో మీ నాన్న కూడా ఇలా చికెన్ ఫ్రై చేసి పెట్టామా, దెబ్బకి ఫుల్ హ్యాపీ అయిపోతాడు.